సో అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియోలో తెలంగాణ ఎకనామీలో భాగంగా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని కూడా మీకు రివిజన్ చేయడం జరుగుతుంది. సో ఇందులో ఈ తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలాలపైన తప్పకుండా 2 మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ఎట్లా అడుగుతాడు, ఏ విధంగా అంశాలు కూడా మనం మాట్లాడుకుంటాం. సరే, ఇక్కడ ముఖ్యంగా మరి ఈ తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలం కంటే ముందుగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share your friends. మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మీకు ఏ వీడియో కావాలో, నెక్స్ట్ క్లాస్ ఏ కావాలో ఆ కామెంట్ బట్టి కూడా మీకు క్లాసెస్ కూడా చేయడం జరుగుతుంది. ఓకే రైట్. ముఖ్యంగా ఈ వ్యవసాయ వాతావరణ మండలాలు తెలంగాణలో ఎన్ని ఉన్నాయి సార్ అంటే 3 ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయండి? 3 ఉన్నాయి. అంటే ఈ వ్యవసాయ వాతావరణ మండలాలు దేని ఆధారంగా ఏర్పాటు చేశారు అంటే దేని ఆధారంగా సార్ అంటే వర్షపాతము, నెక్స్ట్ నేల స్వభావము, నెక్స్ట్ శీతోష్ణ స్థితి, సో వర్షపాతము, నేల స్వభావము, శీతోష్ణ స్థితి ఆధారంగా చేసుకొని ఈ వ్యవసాయ వాతావరణ మండలాలను ఎన్ని రకాలుగా విడదీశారంటే 3 రకాలుగా విడదీశారు. ఎన్ని రకాలుగా? 3 రకాలుగా విడదీయడం జరిగింది. సో అవి ఏంటి సార్ అంటే వాటి మీద కంపల్సరీగా ప్రశ్న అడుగుతాడు. ఏమున్నాయి సార్ అంటే ఒకటి ఉత్తర తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలం, వ్యవసాయ వాతావరణ మండలం, రెండోది ఏంటి సార్ అంటే మధ్య తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలం. మూడవది ఏంటి సార్ అంటే దక్షిణ తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలం. సో ఇక్కడ అంటే ఆ తెలంగాణ అటువంటి వర్షపాతము, నేల, శీతోష్ణస్థితి ఆధారంగా 3 రకాలు విడదీస్తాం. ఉత్తర తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలము, మధ్య తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలము, నెక్స్ట్ దక్షిణ తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలము. మనకు ప్రశ్న ఎలా అడుగుతాడంటే సో జగిత్యాల జిల్లా అనేది సో ఏ వాతావరణ మండలంలో కలదు అంటాడు, లేదా సిద్దిపేట జిల్లా అనేది ఏ వాతావరణ మండలంలో కలదు. సో మరి ఇక్కడ ఇంకొక ప్రధాన అంశం ఏంటంటే ఈ యొక్క తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలాల్లో సో ముఖ్యంగా ఎంత పరిధి ఇచ్చాడు అంటే 32 జిల్లాలు మాత్రమే వర్తిస్తుంది. ఎన్ని జిల్లాలు వర్తిస్తుంది? 32 జిల్లాలు మాత్రమే వర్తిస్తుంది. అంటే తెలంగాణలో ఉంటున్న మొత్తం జిల్లాలు 33 అయితే సో వ్యవసాయ వాతావరణ మండలాలు కేవలము 32 మాత్రమే వర్తిస్తుంది. వర్తించని జిల్లా, వ్యవసాయ వాతావరణ మండలాలకు వర్తించని జిల్లా ఏసారంటే వర్తించని జిల్లా, సో వర్తించని జిల్లా వేసారంటే హైదరాబాద్. ఏంటండి? హైదరాబాద్.
సో మరి ఇక్కడ హైదరాబాద్ ఎందుకంటే సో అక్కడ వ్యవసాయం ఉండదు కాబట్టి ఆ జిల్లాను మినహాయింపడం జరిగింది. ఇంకొక అంశం ఏంటంటే సో ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో కూడా వర్తించినటువంటి జిల్లా ఏదంటే హైదరాబాద్ అండి. సో ఎంజీ ఎన్ఆర్ ఈజీఎస్లో కూడా వర్తించిన జిల్లా ఏది? హైదరాబాద్ జిల్లా. ఏ జిల్లా అండి? హైదరాబాద్ జిల్లా అనే విషయం గుర్తుపెట్టుకోండి. సో మరి ఒక్కొక్క అంశం గురించి దీనిలో మనం మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. రైట్. సో ఫస్ట్ ఉత్తర తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలం. మరి దీని ప్రధాన కేంద్రం ఎక్కడ ఉన్నది? ఉత్తర తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలం యొక్క ప్రధాన కేంద్రము పోలాసాలో ఉందండి. ఎక్కడ ఉందండి? పోలాస. ఏ పోలాస ఏ జిల్లాలో ఉందంటే జగిత్యాల జిల్లాలో ఉంది. ఏ జిల్లాలో ఉంది? జగిత్యాల జిల్లాలో ఉంది. సో ఇక్కడ పోలాస అనే ప్రాంతం అనేది ఒక సో కాకతీయుల కాలంలో పగిడిద్దరాజు పరిపాలించినటువంటి ఒక సో రాజ్యం కాబట్టి సో ఉత్తర తెలంగాణ వాతావరణం ప్రధాన కేంద్రం అంటాడు, ప్రధాన కేంద్రము. సో ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది సార్ అంటే పోలాస, జగిత్యాల. మరి దీని యొక్క విస్తీర్ణం ఎంత ఉంది, ఎంత విస్తీర్ణం కలిగి ఉంది సార్ అంటే సో 8,171 ఎకరాల విస్తీర్ణం కలిగి ఉన్నది. ఉత్తర తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలం యొక్క విస్తీర్ణం ఎంత? 8,171 ఎకరాల విస్తీర్ణము కలిగి ఉన్నది. మరి ఇక్కడ వార్షిక వర్షపాతం ఎంత ఉంది అంటే ఈ ఉత్తర తెలంగాణ వాతావరణ మండలంలో పడేటువంటి వార్షిక వర్షపాతం ఎంత సార్ అంటే 867 మిల్లీమీటర్ల నుంచి సో 1189 మిల్లీమీటర్ల వరకు, 1189 మిల్లీమీటర్ల వరకు వర్షము పడుతూ ఉంది. ఎక్కడ? ఈ ఉత్తర తెలంగాణ వాతావరణ మండలంలో. మరి ఇక్కడ ప్రధానంగా ఏ పంటలు పండుతాయి? సో ఉత్తర తెలంగాణ వాతావరణ మండలంలో వరి ఎక్కువ పండుతుంది, నెక్స్ట్ మొక్కజొన్న ఎక్కువ పండుతుంది, మొక్కజొన్న ఎక్కువ పండుతుంది. ఇంకా ఎక్కువ ఏమడుస్తారంటే ఈ ప్రాంతంలో సో పత్తి ఎక్కువ పండుతుంది, కంది ఎక్కువ పండుతుంది. సో వరి, మొక్కజొన్న, పత్తి, కంది ఎక్కువ పండుతూ ఉంటాయి. మరి ఇక్కడ ఉత్తర తెలంగాణ వాతావరణ మండలంలోని ఉత్తర తెలంగాణ సో వాతావరణ మండలంలోని వాతావరణ మండలంలో సో ఏ జిల్లాలు ఉన్నాయి? ఈ యొక్క దీని పరిధి కింద ఏ జిల్లాలు ఉన్నాయి? దీని కోడ్ ఏంటంటే ఆ కని కోడ్ గుర్తుపెట్టుకోండి, ఆ కని అనే కోడ్. సో ఇక్కడ ఎగ్జామ్లో క్వశ్చన్ ఎలా అడుగుతారంటే ఉత్తర తెలంగాణ వాతావరణ మండలంలో అయిన జిల్లా ఏంటి, కాని జిల్లా ఏంటి అనే అంశం మీద అడుగుతారు. కాబట్టి ఏ జిల్లాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది కంప్లీట్గా గుర్తుపెట్టుకోవాలి. సో ఆ అనేటువంటి కోడ్ అండి, ఇది కోడ్. సో ఏంటి సార్ అంటే ఈ ఉత్తర తెలంగాణ వాతావరణం అన్నటువంటి ఆ అంటే ఆదిలాబాదు. సో ఆదిలాబాద్. మరి ఆదిలాబాద్లో ఉన్నటువంటి సో కొత్త జిల్లా, ఆదిలాబాద్ నుంచి ఏర్పడినటువంటి కొత్త జిల్లాలు కొమరం భీము, ఏంటండి కొమరం భీం ఆసిఫాబాదు, ఓకేనా. నిర్మల్ ఏంటండి నిర్మల్.
Okay, next so Mancherial, Mancherial, Mancherial అంటే సో ఆదిలాబాద్ నుంచి ఆదిలాబాదు, కొమరంభీము, ఆసిఫాబాదు, సో ఆసిఫాబాదు, నిర్మల్, మంచిర్యాల. సో ఈ జిల్లాలు. నెక్స్ట్ కా అంటే, సో కా అంటే ఏంటి సార్ అంటే కరీంనగర్ అండి. ఏంటంటే కరీంనగర్. సో కరీంనగర్, కరీంనగర్. నెక్స్ట్ కరీంనగర్ నుంచి కొత్తగా ఏర్పడిన జిల్లాలు. సో కరీంనగర్ నుంచి రాజన్న సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల. నెక్స్ట్ మనకున్నటువంటి జిల్లా జగిత్యాల, జగిత్యాల, జగిత్యాల. నెక్స్ట్ పెద్దపల్లి, పెద్దపల్లి, పెద్దపల్లి. ఓకేనా? సో అదేవిధంగా నీ అంటే నిజామాబాద్. ఏంటండి? నిజామాబాద్, నిజామాబాద్. ఇంకోటి ఏంటి? కామారెడ్డి, కామారెడ్డి. ఏంటి? కామారెడ్డి. సో ముఖ్యంగా అంటే ఉత్తర తెలంగాణ వాతావరణ మండలంలో ఉన్నటువంటి మొత్తం జిల్లాల సంఖ్య సో 10 ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి? 10 జిల్లాలు దీనిలో ఉన్నాయి. అంటే ఆదిలాబాదు, కొమరంభీం ఆసిఫాబాదు, నిర్మల్, మంచిర్యాల, నిర్మల్, మంచిర్యాల, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి, నిజామాబాదు, కామారెడ్డి, నిజామాబాదు, కామారెడ్డి. మొత్తము 10 జిల్లాలు దీనిలో యొక్క ఉత్తర తెలంగాణ మండలంలోని ఉన్నాయి. రైట్. నెక్స్ట్ మధ్య తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలం గురించి మాట్లాడతాం. మరి ఇక్కడ మధ్య తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలము సో ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది? ప్రధాన కేంద్రం. సో ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది సార్ అంటే సో వరంగల్ అండి. ప్రస్తుతం అయితేనేమో హన్మకొండ అంటాం. సో ప్రస్తుతం అయితేనేమో హన్మకొండ. ఏ కొండ? హన్మకొండ. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం. ఓకేనా? ప్రస్తుతం. మరి ఇక్కడ దీని మధ్య తెలంగాణ వ్యవసాయ వాతావరణం యొక్క విస్తీర్ణం ఎంత ఉంది? ఎంత సార్ అంటే 9539 ఎకరాలండి. 9539 ఎకరాల విస్తీర్ణం కలిగి ఉన్నది. వర్షపాతం అంటే ఇక్కడ వార్షిక అంటాడు, ఏమంటాడండి? వార్షిక వర్షపాతం ఎంత ఉంది? 779 మిల్లీమీటర్ల నుంచి 779 మిల్లీమీటర్ల నుంచి 1213 మిల్లీమీటర్ల వర్షపాతము ఈ మధ్య తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలంలో యొక్క వర్షం అనేది పడుతూ ఉంది. మరి ఇక్కడ మన ఇంకో అంశం ఏంటంటే ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి ప్రధాన నేలలు ఏంటంటే ఎర్ర నేలలు. ఏ నేలలు అండి? ఎర్ర నేలలు ఉన్నాయి. ఎర్ర నేలలు, ఎర్ర నేలలు. మరి అదేవిధంగా మధ్య తెలంగాణలో ఉన్నటువంటి ప్రధాన నేలలు, ప్రధానమైనటువంటి నేలలు ఏంటి? ప్రధాన నేలలు.
నేలలు ఏంటి సార్ అంటే ఎర్ర నేలలు. ఏ నేలలండి? ఎర్ర నేలలు. సో ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి అత్యధికంగా ఉన్నటువంటి నేలలు ఏంటంటే ఎర్ర నేలలు. ఏ నేలలండి? ఎర్ర నేలలు. మరి మధ్య తెలంగాణ వాతావరణంలో ఉన్నటువంటి పంటలు ఏంటి సార్ అంటే ప్రధాన పంటలు ఏంటి? సో పత్తి ఉంటా ఉంది, వరి, మొక్కజొన్న, పత్తి, వరి, మొక్కజొన్న, పెసరు, మిర్చి ఇలాంటి పంటలన్నీ కూడా మధ్య తెలంగాణ వాతావరణ మండలంలో పండుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఈ మధ్య తెలంగాణలో ఉన్నటువంటి సో దీనిలో సో ఏ జిల్లాలు ఉన్నాయనేది గుర్తుపెట్టుకోవాలి. మధ్య తెలంగాణ ఏంటండి? మధ్య తెలంగాణ, సో వ్యవసాయ వాతావరణ మండలంలో ఉన్నటువంటి జిల్లాలు, మండలంలో ఉన్నటువంటి ఏ జిల్లాలు దీని కింద ఉన్నాయి, ఏ జిల్లాలు దీని కింద ఉన్నాయి. సో ఇక్కడ కోడ్ ఉత్తర తెలంగాణ వాతావరణం మనం ఒక కోడ్ పెట్టుకున్నాము ఆ కానీ ఇక్కడ ఒక కోడ్ పెట్టుకుందాం. కోడ్ ఏంటంటే కోడ్ ఇస్తున్నాను. కోడ్ ఏంటి సార్ అంటే మేకవ, మేకవ అనేటువంటి కోడ్, మేకవ. సో ఇక్కడ మేకవ అనే కోడ్తోని ఈ జిల్లాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే పాత జిల్లాల నుంచి కొత్త జిల్లాలు గుర్తుపెట్టుకోవాలండి. పాత జిల్లాల నుంచి కొత్త జిల్లాలు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ సో మే అంటే ఏంటి సార్ అంటే మే అంటే సో ఇక్కడ మే అంటే మెదక్ ఏంటండి? మెదక్. మే అంటే మెదక్ అండి. నెక్స్ట్ మెదక్లో సిద్దిపేట, సిద్దిపేట. నెక్స్ట్ సో మెదక్ జిల్లాలో ఉన్నటువంటి సంగారెడ్డి, సంగారెడ్డి. ఓకే, నెక్స్ట్ సో ఇక్కడ కా అన్నాడు అంటే కా అంటే ఏంటి? సో కాలో ఖమ్మం, కా అంటే ఖమ్మం, ఖమ్మము, భద్రాద్రి, భద్రాద్రి. సో కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం. ఓకేనా? నెక్స్ట్ అంటే మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం. అంటే ఇవి ఇక్కడ ఎన్ని? ఇవి 3 జిల్లాలు. మెదక్లో 3, ఖమ్మం, భద్రాద్రి ఇవి 2 జిల్లాలు. ఇవేంటండి? 2 జిల్లాలు. నెక్స్ట్ వా, మేకవా. సో వా అంటే ఇక్కడ ఏంటండి? వరంగల్, వరంగల్. నెక్స్ట్ హన్మకొండ, హన్మకొండ, వరంగల్, హన్మకొండ, జనగాము, జనగాము, జయశంకరు ఏంటండి? జయశంకరు భూపాలపల్లి జిల్లా, జయశంకరు భూపాలపల్లి జిల్లా. నెక్స్ట్ ములుగు, ములుగు, నెక్స్ట్ మహబూబాబాద్ ఏంటండి, మహబూబాబాద్. సో వరంగల్, హన్మకొండ, జనగాము, సో జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ఓకేనా, ములుగు, ఓకేనా, మహబూబాబాద్. సో ఇవి 6 6 + 3 9 అంటే వీళ్ళు ఎన్ని జిల్లాలు ఉన్నాయి సార్ అంటే మధ్య తెలంగాణలోని 11 జిల్లాలు దీని కింద ఉన్నాయి. అంటే మధ్య తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి సార్ అంటే 11 జిల్లాలు ఉన్నాయి. సో వీటి గుర్తుపెట్టుకోవాలి. వాడు ఎట్లా అడుగుతాడంటే మధ్య తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలంలోని జిల్లాను గుర్తించండి, కాని గుర్తించండి అంటాడు. మనకి ఈ పేర్లు గుర్తుండాలి. మేకం అనే కోడ్తోని. సో మే అంటే మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి. కా అంటే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం. సో వా అంటే వరంగల్లో ఉన్నటువంటి సో పాత జిల్లాల నుంచి కొత్త జిల్లాలు రావాలి. వరంగల్, హన్మకొండ, జనగాము, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్. ఇది మధ్య తెలంగాణ ఉన్నటువంటి ప్రధాన అంశాలు. నెక్స్ట్ లాస్ట్ ఏంటి సార్ అంటే దక్షిణ తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలం. మరి దక్షిణ తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలం యొక్క ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది? ప్రధాన కేంద్రం అంటాడు. సో ఇక్కడ ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది సార్ అంటే పాలెం నాగర్ కర్నూలు అండి. పాలెము నాగర్ కర్నూలు, పాలెము నాగర్ కర్నూలు. మరి ఇక్కడ దీని విస్తీర్ణం ఎంత ఉంది? మొత్తం విస్తీర్ణం ఎంత సార్ అంటే సో ఇక్కడ సో 9,984 ఎకరాలండి. 9,980 ఎకరాలు, 9,984 ఎకరాల విస్తీర్ణం కలిగి ఉన్నది దక్షిణ తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలం. మరి ఇక్కడ ఈ వర్షపాతం ఎంత పడుతుంది? 606 మిల్లీమీటర్ల నుంచి 853 మిల్లీమీటర్ల వర్షం పడుతుంది. అంటే ఇక్కడ తక్కువ పడుతూ ఉంది దక్షిణ తెలంగాణ అంటే దక్షిణ తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలంలోని వర్షపాతం అనేది తక్కువ పడుతూ ఉంది. మరి ఏ ఏ పంటలు పండుతుంది ఇక్కడ? ఏ పంటలు అంటే సో పత్తి, వరి, కంది, మొక్కజొన్న, వేరుశనగ. సో ఈ యొక్క ప్రధాన పంటలు ఇక్కడ పండుతూ ఉన్నాయి. పత్తి, వరి, కంది, మొక్కజొన్న, వేరుశనగ. మరి ఇక్కడ ఏ నేలలు ఎక్కువగా ఉన్నాయి సార్ అంటే చల్క నేలలు ఎక్కువగా ఉన్నాయి. చల్క నేలలు అనేది ఎక్కువగా ఉన్నాయి. అంటే సో ఇక్కడ కూడా ఎర్ర నేలలు ఎక్కువగా ఉన్నాయి. ఎర్ర నేలలు సో ఎక్కువగా ఉన్నాయి సో దక్షిణ తెలంగాణలోని. మరి ఇక్కడ దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి సో ఏ జిల్లాలో అంటాడు అంటే దక్షిణ తెలంగాణ ఉన్నాడు. దక్షిణ తెలంగాణ దక్షిణ తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలంలో జిల్లాలు, మండలంలో జిల్లాలు. సో మరి ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఆ యొక్క జిల్లాల పేర్లు గుర్తుపెట్టుకోవాలి. కోడ్ ఏంటంటే, కోడ్ ఇస్తున్నాను, కోడ్ ఏంటంటే రమణ అనే కోడ్. ఏం కోడ్ అండి? రమణ అనేటువంటి కోడ్. ఈ రమణ అనే కోడ్తో గుర్తుపెట్టుకోవచ్చు. మరి ఇక్కడ రా అంటే ఏంటి సార్ అంటే రంగారెడ్డి. ఏ రెడ్డి? రా అంటే రంగారెడ్డి. రా అంటే ఏంటి? రంగారెడ్డి. రంగారెడ్డిలో వికారాబాదు, వికారాబాదు. ఇంకేంటి? మేడ్చల్ మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి. మా అంటే ఏంటి సార్ అంటే మహబూబ్ నగరు, మహబూబ్ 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 నగరు, మహబూబ్ నగరు. వనపర్తి ఏంటి? వనపర్తి. జోగులాంబ, జోగులాంబ గద్వాలు, జోగులాంబ గద్వాలు. ఓకేనా? జోగులాంబ గద్వాలు. నెక్స్ట్ నారాయణపేట, నారాయణపేట, నారాయణపేట. సో నారాయణపేట అండి, నారాయణపేట. నెక్స్ట్ సో మనకి ఇంకేంటి? సో నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు. సో చూడండి, రంగారెడ్డి 1, వికారాబాద్, మేడ్చల్ 3 అయినాయి. సో మహబూబ్ నగర్, వనపర్తి, జోగులాంబ గద్వాలు, నారాయణపేట్, నాగర్ కర్నూలు ఎన్ని అయినాయి? సో ఇక్కడ 5 అయినాయి, 5 + 8 అయినాయి. ఇంకా నెక్స్ట్ ఏంటి? నా అంటే ఏంటి సార్ అంటే, నా అంటే నల్గొండ, అంటే నల్గొండ, నల్గొండ. నెక్స్ట్ సూర్యాపేట, ఏంటంటే సూర్యాపేట, సూర్యాపేట. నెక్స్ట్ ఏ పేట? సూర్యాపేట. నెక్స్ట్ యాదాద్రి, యాదాద్రి జిల్లా అంటే యాదాద్రి భువనగిరి. సో ఇక్కడ ఈ 3 3 6 + 1 11 అంటే దక్షిణ తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలంలో ఉన్నటువంటి మొత్తం జిల్లాలు 11 ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 11 ఉన్నాయి. అంటే ఇక్కడ చూడండి, సో దక్షిణ తెలంగాణలోని 11 ఉన్నాయి, సో మధ్య తెలంగాణలో 11 ఉన్నాయి, సో ఉత్తర తెలంగాణ అంటే ఇక్కడ ఉత్తర తెలంగాణలో 10 ఉన్నాయి. అంటే మొత్తము సో వ్యవసాయ వాతావరణ మండలం కింద ఉన్నటువంటి మొత్తం జిల్లాల సంఖ్య చూసినప్పుడు 32 ఉన్నాయి. సో తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాలు 33 అయితే లేని జిల్లా అంటే వ్యవసాయ వాతావరణ మండలంలో లేని జిల్లా ఏదంటే హైదరాబాద్ జిల్లా. ఏ జిల్లా అండి? హైదరాబాద్ జిల్లా. సో కాబట్టి ఈ యొక్క టాపిక్ నుంచి మనము ఈ విధంగా ఈ అంశాలు మనం గుర్తుపెట్టుకుంటే, సో దేని ఆధారంగా విడదీశారు, ఏ జిల్లాల్లో ఎంత వర్షపాతం ఉంది, ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది, ఓకేనా. తర్వాత ఆ జిల్లాల పేర్లు కూడా గుర్తుపెట్టుకోవాలి, కోడ్తో గుర్తుపెట్టుకోండి. సో ఉత్తర తెలంగాణకేమో ఆకని అనే కోడు, సో మధ్య తెలంగాణకు ఏంటండి మధ్య తెలంగాణకు మేకం అనే కోడు, సో దక్షిణ తెలంగాణ కోడు రమణ అనేటువంటి కోడ్తోని గుర్తుపెట్టుకోవచ్చు, ఓకేనా. రమణ అనేటువంటి కోడ్తోని గుర్తుపెట్టుకోవచ్చు.
Okay, so thank you to all, thank you to all. Next క్లాస్లో ఈ విధంగా తెలంగాణ ఎకనామిక్ క్లాసెస్ అన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. సో ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel. So like చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి, మీరే షేర్ చేయాలి. ఓకేనా? మీకు అందరు కూడా ఫ్రీగా అందిస్తూ ఉన్నాం కాబట్టి సో మీ అందరు కూడా మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. Thank you to all.